నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తి కావస్తూ ఉంది. అలాగే ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం ఏమి చేసిందని చెప్పేసి మంత్రి నారా లోకేష్ గారు సోషల్ మీడియా ద్వారా పోస్టు పెట్టడం జరిగింది. అందులో చూసుకుంటే ఆరు నెలల పాలనలో యువతకు కొండంత అండగా నిలిచామని చెప్పేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులతో సహా మెగా డిఎస్సి నోటిఫికేషన్, ఆగిపోయిన ఆరు వేల వంద కానిస్టేబుళ్ల ఉద్యోగాలను తిరిగి భర్తీ చేశామని చెప్పేసి యాభైకి పైగా పరిశ్రమల రాకతో ఐదు లక్షల ఉద్యోగాలకు అవకాశం, అలాగే గంజాయి మాదక ద్రవ్యాలపైన ఉక్కుపాదం మోపుతూ ఈగల్ టీం ఏర్పాటు చేశాము. ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం, విద్యా పథకాలకు మహనీయుల పేర్లు, ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం పునరుద్ధరణ, విద్యా కమిటీలో రాజకీయ జోక్యం నిషేధించామని చెప్పి మంత్రి నారా లోకేష్ గారు తెలియజేశారు. అలాగే ఆరు నెలల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన భారీ పరిశ్రమల గురించి కూడా ఆయన వెల్లడించారు. ఒక లక్ష నలభై వేల కోట్ల రూపాయలతో అనకాపల్లిలో Arcelor Mittal Nissan steel company వచ్చిందని చెప్పేసి, అరవై ఐదు వేల కోట్ల రూపాయలతో రిలయన్స్ ఇండస్ట్రీ, అరవై వేల కోట్ల రూపాయలతో నెల్లూరులో బీపీసీఎల్ రిఫైనరీ, నలభై వేల కోట్ల రూపాయలతో టాటా పవర్, నూట డెబ్బై రెండు కోట్లతో విశాఖలో యూనిటీ మాల్, అలాగే రెండు వందల యాభై కోట్లతో అమరావతిలో ఎక్స్ఎల్ఆర్ఐ క్యాంపస్, పదివేల ఉద్యోగాలు ఇచ్చేలా విశాఖలో టీసీఎస్ ఏర్పాటు చేశామని చెప్పి, పన్నెండు వందల పదమూడు కోట్లతో శ్రీ సిటీలో పెట్టుబడులకు ఐదు సంస్థలతో ఒప్పందం చేసుకున్నామని చెప్పేసి, అలాగే ఇలా చాలా చేశామని చెప్పేసి, అలాగే ఆంధ్రప్రదేశ్లో యూట్యూబ్ అకాడమీ ఏర్పాటుకు గూగుల్ ముందుకు వచ్చిందని చెప్పేసి మంత్రి నారా లోకేష్ గారు తెలియజేశారు. ఇంకా చాలా పరిశ్రమలు తీసుకువచ్చినట్లు ఆయన వెల్లడించారు. మరి ఆరు నెలల కూటమి ప్రభుత్వం యొక్క పాలనలో మీకు నచ్చింది ఏదని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.